ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తి ద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 236వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకోబోతున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఏ పురుషుడు గురువర్యుని శ్రీపాదము బట్టలేదో సేలుగా నాతండి పుస్తకమును చూచిన ఏ పట్టున నిలవకేగో ఇది నిజమయ్యా. నరులారా మీ మది తెలియారయ్యా, ఈ పరమా గోప్యము ఎవరెరుగారో రయ్యా. నా పల్కు మధిలో నా నటిన వారికే ఇది నిజమయ్యా. నరులారా మీ మది తెలియారయ్యా అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు కృష్ణ ప్రభువుల వారు. కాబట్టి గురుకృపాహీనులకు హీనులనేటువంటి వాళ్ళు అనాధికారులు. కాబట్టి గురు కృప అనేటువంటిది కలిగినటువంటి వారికే ఈ యొక్క ఈ కందార్థముల యొక్క పరమ రహస్యము తెలుసుకోవాలంటే గురుపాదము పట్టిన వారికే ఈ కందార్థములలోని యొక్క రహస్యము తెలియబడుతుంది, కానీ ఇతరులు తెలుసుకోలేరు అని మనకు ఈ కందార్థంలో తెలియజేస్తున్నాడు. ఏ పురుషుడు గురువర్యుని శ్రీపాదము పట్టలేదో అని అంటున్నాడు. ఏ పురుషుడు మరి ఇక్కడ అంటే ఇక్కడ ఏ పురుషుడు అని సంబోధన చేస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువు. అంటే ఏ పురుషుడు ఇక్కడ అంటే పురుషుడు ఉన్న కాడ ప్రకృతి ఉంటుంది, ప్రకృతి ఉన్న కాడ పురుషుడు ఉంటాడు, వీరిద్దరూ వేరుగా ఉండరు. కాబట్టి మరి ఏమంటున్నాడు ఇక్కడ అంటే, మనకు ఒక గురుగారు ఒక కథ చెప్పేది ఏమనంటే, మీరాబాయి అనేటువంటి ఒక మహాభక్తురాలు, ఆమె శ్రీకృష్ణుని యొక్క నిజభక్తురాలు. ఆమె భీమ్ సింగ్ అనేటువంటి రాజుని వివాహమాడుతుంది. చిన్నతనముననే వివాహమాడుతుంది. కానీ అతని మీద భర్త అనేటువంటి భావము లేక ఉంటుంది. కాబట్టి ఎక్కువ శ్రీకృష్ణ పరమాత్మ మీదనే ఆమె తన్మయత్వం చెంది, అతడే నా యొక్క భర్త, అతడే నేను, అతడే నాకు యొక్క ఆదర్శము, అతడే నాకు భర్త, అతడే సర్వం అనేటువంటి విధానంలో అతనిలో తన్మయత్వం చెంది ఉంటుంది. అంతటి భక్తురాలు మీరాబాయి. అయితే ఆమెకు చిన్నతనము నుండే ఈ కృష్ణుని మీద అభిమానమట. ఆ కృష్ణుడు మరి చిన్నతనముల నీకు భర్త ఎవరు అంటే, వారు చిన్నప్పుడు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు వాళ్ళందరూ శ్రీకృష్ణ బొమ్మను చూపెట్టి, కృష్ణుని బొమ్మను చూపెట్టి ఇతడే నీ భర్త అని చెప్తే ఆమె అట్లనే పట్టుకొని మరి కృష్ణ భగవానుడే నా భర్త అనేటువంటి ఒక భావములో, ఆ భక్తి భావములో ఉండేటువంటి మహానుభావురాలు ఆమె. కాబట్టి మరి ఇతడే నా భర్త అనేటువంటి ఒక చెప్తే ఇతడే నా భర్త అనేటువంటి భావములో ఉంటుందట. కాబట్టి ఎన్ని విధముల తన భర్త అయినటువంటి భీమ్ సింగ్ మరి ఎన్ని ప్రయత్నములు చేసినా కూడా ఆమె మారలేదు. మన యొక్క రాజభవనంలో కూడా, మందిరంలో కూడా శ్రీకృష్ణుని విగ్రహాన్ని పెట్టుకొని మరి ఒక భక్తులను పిలిపించుకొని అదే ధ్యాసలో ఉంటుందట. కాబట్టి ఆ భర్తనే వివాహం ఆడినా కాబట్టి భర్త శ్రీకృష్ణ పరమాత్ముడు అనేటువంటి ఒక భావములో ఆమె ఉంటుందట. కాబట్టి ఒకనాడు భర్త ఏం చేస్తాడంటే, ఈమెను అతను కాపురం చేయడం లేదు, ఎన్ని విధాలు చెప్పినా వినడం లేదు అని చెప్పి ఆ విషమిచ్చి చంపడానికి ప్రయత్నం చేస్తాడట. విషము ఇస్తాడట. ఏమని ఇస్తాడా విషము అంటే, ఇది ఒక మధువు, ఇది ఒక అమృతము, దీన్ని గ్రోలుమని చెప్పి భార్యకు ఇస్తాడు. ఆమె సంతోషముతోన మధువు అయితే ఎప్పుడైనా అన్నాడో, ఇది అమృతం అని ఎప్పుడు చెప్పినాడో, ఇది పానం చేసేటువంటిదంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆ ధ్యానమే అనేటువంటి భావములో ఆమె ఆ విషాన్ని తాగుతుందట. తాగిన తర్వాత ఆమె ఆ మధువు అమృతం అయిపోతుందట. ఆ విషము కూడా ఎప్పుడైతే అమృతముగా మారి ఆమె ఆనందపూర్వకంగా ఉంటుందో అప్పుడు భర్త చూసి, ఈమె మహాభక్తురాలు, ఈమె సంసారానికి మరి మనకు నేను ఎక్కువ నిర్బంధం చేసినా కూడా ఈ నాకు ఇబ్బంది అవుతుంది, కాబట్టి ఈమె మహాభక్తురాలు అని చెప్పి ఆమెని ఆ యొక్క నీవు ఆ కృష్ణుని భజన చేసుకుంటూ ఆ కృష్ణుని మీద ధ్యానించుకుంటూ అని చెప్తే ఆమె అక్కడి నుంచి బృందావనమునకు వస్తుందట. ఆ బృందావనమునకు వచ్చిన తర్వాత అక్కడ బృందావనములో అక్కడ ఒక బాల బ్రహ్మచారి అనేటువంటి ఒక గురువు, మరి మహర్షి అనేటువంటి వారు ఆ గురు ఆ యొక్క ఆశ్రమంలో ఉంటాడట. అతని శిష్యులు ఎవరైతే ఉన్నారో ఆ ముందు ఆమె తోటల నుంచి రాగానే, ఆ బృందావనం నుంచి రాగానే ఆమెని వారిస్తారట. ఏమని అంటే, నీవు స్త్రీవి కాబట్టి పురుషులు ఈ ఆశ్రమంలోనికి రారాదు, ఎందుకంటే శ్రీకృష్ణుని ఇది ఆశ్రమము కాబట్టి ఇక్కడ పురుషులు ఎవరు కూడా కనబడరాదు. మరి నీవు స్త్రీవి కాబట్టి ఇక్కడ రారాదు, ఎందుకంటే మా గురువు గారు బాలబ్రహ్మచారి కాబట్టి మీ ముఖము చూడడు, నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తారట. చెప్తే ఆమె ఏమంటుంది అంటే, ఇంతమంది పురుషుల ఇక్కడ ఉన్నది, పురుషులు ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళందరూ? పురుషుడు అనేటువంటి వాడు ఒకడే కానీ ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడే పురుషుడు కానీ ఇంతమంది పురుషులు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిరి, వీళ్ళందరి పురుషులా అని అడుగుతుందట. అంటే ఆమె మరి ఇమ్మడే ఆ మాట ఎవరు విన్నారు అంటే ఆశ్రమంలో ఉన్నటువంటి సర్వసంగ పరిత్యాగినటువంటి ఆ బాలబ్రహ్మచారి విని, ఈమెంది ఈ మాట ఎప్పుడైతే అతను చెవులో పడుతుందో, మీరందరు పురుషులు కాదు, ఇంతమంది పురుషులు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినారు అనేటువంటి మాట అతను చెవులోనికి పడి ఉరికొచ్చి ఆమె యొక్క పాదములపై పడి శరణు కోరుకుంటాడట. శరణు కోరుకొని నా కళ్ళు తెరిపించినావమ్మా, కాబట్టి మరి మేము పురుషులమని అనేటువంటి అహంకారంలో ఇదివరకు ఉన్నాము, ఆ అహంకారాన్ని నువ్వు తొలగించినావు అని చెప్పి ఆ మీరాబాయి యొక్క పాదములు పట్టుకొని శరణాగతి వేడుకొని శిష్యుడవుతాడట. అంటే ఆమె చెప్తుందట, ఆయన ఏది నీవు ఈ క్షరస్వరూపమంతా ఈ క్షరస్వరూపమైనటువంటి ఉపాధులను చూసి నీవు ఆడ మగ అనేటువంటి భేదాన్ని కల్పించుకొని నేను పురుషుణ్ణి నన్ను స్త్రీ అని చెప్పి నీవు అన్నావో, ఈ శరీరములన్నీ ఉపాధులన్నీ కూడా క్షరస్వరూపములే. కాబట్టి ఈ క్షరస్వరూపమైనటువంటి ఈ ప్రకృతి అనేటువంటి ఈ శరీరములలో ఉండే అటువంటిది ఆత్మ అనేటువంటి పురుషుడు ఒక్కడే అని చెప్పి తెలియజేసిందట. అప్పుడు ఆమె నా కళ్ళు తెరిపించినావు స్వామి అని చెప్పి ఆ బాలబ్రహ్మచారి ఆమెకు శరణాగతుడై శిష్యస్వరూపాన్ని పొందినాడట. అందుకొరకే మనకు ఏం చెప్తుంది గురుగీత, మన ఉత్తర గీత, మన భగవద్గీత అంటే క్షర సర్వభూతాని కూటస్థో అక్షర పురుష అని చెప్తుంది. కాబట్టి ఈ క్షరస్వరూపమనంతా కూడా, క్షరస్వరూపమైనటువంటి ఉపాధులన్నీ కూడా నశించిపోయేటివే. కాబట్టి ఈ శరీరంలో ఉండేటువంటి ఏ ఆత్మ అయితే ఉన్నదో ఆత్మ అది అక్షర పురుషుడు. కాబట్టి అది అక్షర స్వరూపమైనటువంటి పరబ్రహ్మ స్వరూపము అని చెప్పి మనకి ఇక్కడ పెద్దలు నిర్ణయం చేస్తున్నారు. మరి ఎంతమంది పురుషులు ఉన్నారు? ఈ పురుషులు అనుకునేటువంటి వాళ్ళంతా పురుషులా, స్త్రీలు అనుకునేటువంటి వాళ్ళంతా స్త్రీలా? కాదు. ఏ ఉపాధిని చూస్తున్నావో నీవు ఆ ఉపాధి అంతా కూడా ప్రకృతి స్వరూపము, క్షరపురుష స్వరూపము. దానిలో ఉన్నటువంటిది ఏదో అది అక్షర స్వరూపమైనటువంటి ఆత్మస్వరూపము. కాబట్టి ఆత్మస్వరూపాన్ని మనకు పెద్దలు స్వరూప లక్షణము ద్వారా, తటస్థ లక్షణము ద్వారా, తటస్థ వ్యావృత లక్షణముల ద్వారా, మూడు లక్షణముల ద్వారా మనకు ఆత్మని దర్శింపజేసినారు కదా. మరి ఆ విధముగా ఇక్కడ మరి ఆత్మని దర్శింపజేయాలంటే ఎవరు చేయాలి? ఇక్కడ ఆత్మని తనకు తాను తెలుసుకుంటున్నావా అంటే తెలుసుకోలేవు. ఎవరు ఇక్కడ సూచన చేయాలి దీనిని అంటే గురువే సూచన చేయాలి. కాబట్టి ఆ గురువు ఈ విధముగా సూచన చేతనే ఆత్మ అని తెలుసుకుంటున్నాము. అంటే ఇక్కడ మనము ఈ సర్వభూతాత్మకమైనటువంటి శరీరాలను చూస్తున్నాము, శరీరాలకు మూలాధారమైనటువంటి పృథ్వీని చూస్తున్నాము, ఆ పృథ్వీకి ఆధారమైనటువంటి జలమును చూస్తున్నాము, జలమునకు ఆధారమైనటువంటి అగ్నిని కంటితో చూస్తున్నాము. కానీ వాయువును చూస్తామంటే అది చూడలేము. కాబట్టి అది స్పర్శ ద్వారా దాన్ని తెలుసుకొనవాలి. మరి దానికి అతీతమైనటువంటి ఆకాశము ఇంకా సూక్ష్మాతి సూక్ష్మముగా దాన్ని తెలుసుకుంటావంటే దాన్ని తెలుసుకోలేవు. మరి దానికి అతీతమైనటువంటి ఆత్మని ఎలా తెలుసుకుంటావు నీవు? కాబట్టి తెలుసుకోలేము. కాబట్టి ఎవరవసరం ఇక్కడ అంటే గురువు అవసరము. అందుకొరకే గురుని శిక్ష లేక గురుతెట్ల కలుగును అజునికైన వాని అబ్బకైన తాళము చెవిలేక తాళమెట్లుడును విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పినాడు. కాబట్టి మరి ఈ యొక్క ఆరిటిని ఏమన్నాడు ఇక్కడ అంటే అందరూ పంచభూతాలు అని చెప్పినారు. ఇక్కడ దీక్షితుల వారు ఏమన్నారు, మన అచల ఋషులు ఏమన్నారంటే షడ్భూతములతో కూడుకున్నటువంటిదే ఈ శరీరము అని చెప్పి అన్నారు. అంటే ఈ శరీరము దేనిచే ఏర్పడింది ఇక్కడ అంటే ఈ పృథివీ, జలము, అగ్ని అనేటువంటి ఏవైతే ఉన్నాయో స్వరూపభూతములతో కూడుకున్నటువంటిది ఇది స్థూల శరీరము. కాబట్టి వాయువు, ఆకాశము, ఆత్మ అనేటువంటి ఈ మూడింటితో త్రివిధ వస్తువులతో కూడుకున్నటువంటిది సూక్ష్మ శరీరము. కాబట్టి ఈ సూక్ష్మ శరీరం అనేటువంటిది ఎలా ఉంది మన లోపట అని అంటే ఈ యొక్క సూక్ష్మ శరీరం అనేటువంటిది ఏదైతే ఉందో ఈ వాయువు ప్రాణము అంటే ప్రాణాత్మలు అంటున్నాం ఇక్కడ మనం. ప్రాణాత్మలను ఏది ఆవరించున్నది అంటే ఆకాశం అనేటువంటి వస్తువే మన శరీరంలో ఆ రెండింటిని ఆవరించి ఉన్నది. అంటే ఇప్పుడు ఆవరించి ఉన్నది అన్నప్పుడు ఇప్పుడు మనం అరటి పండును చూసినట్లయితే అది దాని పండునంత ఏది ఆవరించి ఉన్నది అంటే ఆ యొక్క తొక్క అనేటువంటిది ఆవరించి ఉన్నది. మరి ఇక్కడ ఆకాశము ఆవరణం అని అంటున్నాము అంటే ఆకాశం దేన్ని ఆవరించున్నది అని అన్నప్పుడు ఇక్కడ ప్రాణాత్మలను ఆవరించి ఆకాశం అనేటువంటి ఆవరణము ఉన్నది. కాబట్టి ఆ ప్రాణాత్మలు అనేటువంటి దాన్ని ఆవరించినటువంటిదే ఆకాశం అనేటువంటి ఆవరణము. కాబట్టి ఆ ఆవరణములో ఉన్నటువంటి ఏ చిలుక ఏదైతే ఉన్నదో అది బుర్రున లేచిపోతుంది అన్నప్పుడు ఆ ఆవరణ పట్టు ఎప్పుడైతే లేకపోతుందో ఈ ప్రాణము ఆత్మ రెండు కూడా దాని నుండి ఈ చిలుక, దాని కొరకు దాన్ని చిలుక, దాన్ని నాగేంద్రుడు అని కూడా మనకు పెద్దలు మరి పేరు పెట్టినారు. అంతే పయనించే ఓ చిలుక ఎచ్చటికో పరిగిడుచుంటివి నేడు అని అన్నారు కదా. మరి దీని చిలుక అని ఎందుకన్నారంటే ఈ రెండింటినే ఈ ప్రాణాత్మలు ఒకదాన్ని విడిచి ఒకటి ఉండవు. ఈ ప్రాణాత్మలు ఏది ఉంటే ఉంటావు ఇక్కడ అంటే ఆకాశం అనేటువంటి ఆవరణము ఉంటేనే ఈ రెండు ఉంటావి. అంటే మనం చూసినట్లయితే మరి ఇక్కడ నీటిలో చేప మరి ఆటలాడుతుంది కదా, ఆ నీటి ఆవరణంలో చేప ఎగురుతుంది కదా, ఆ చేపని తీసి మనం గడ్డ మీద వేసి మనము పంచభక్ష పరమాన్నములు నీళ్లు పెడితే ఆ చేప ఉంటుందంటే ఉండదు. ఎందుకు ఉండదు అంటే దానిలో ఉన్నటువంటి ఒక ప్రాణాత్మ అనేటువంటిది వెళ్ళిపోతుంది కాబట్టి అది కదలదు మెదలదు. గడ్డ మీద పడ్డదంటే అది మదలదు మెదలదు కదలదు. మరి పంచభక్ష పరమాన్నములు పెట్టి గ్లాసులో పెట్టి ఉంచినావు కదా, ఎందుకు దానికి అంటే అది ఆవరణం అనేటువంటిది ఉంటేనే అది ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ ఆవరణం అనేటువంటి ఆకాశం అనే ఆవరణం అంటే ఎప్పుడైతే పట్టు వీడుతుందో ఈ చిలుక బుర్రుమని లేచిపోతుంది. కాబట్టి ఈ ఆవరణ పట్టు విడవక పూర్వమే ఈ చిలుక బుర్రు అని ఈ శరీరం నుంచి లేకపోక పూర్వమే గురుపాదము పట్టి దీనికి ఈ చిలుక లేకపోయేటువంటి మార్గాన్ని చేసుకోమని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు పెద్దలు. కాబట్టి ఈ చిలుక ఎప్పుడో ఇది ఆవరణం పట్టు విడిచి బుర్రున లేచిపోతుంది. కాబట్టి నాయన ఇది బుర్రున లేచిపోకముందే మరి ఆ గురుపాదము పట్టు. అందుకొరకు ఏ పురుషుడు ఇక్కడ అంటే అక్షర పురుషుడు అనేటువంటి ఏ ఆత్మస్వరూపం అయితే ఉన్నాడో జ్ఞానస్వరూపమైనటువంటి వానికే ఈ పరిపూర్ణ బోధ అతనికే కానీ మరి క్షర పురుషుడైనటువంటి వారికి కాదు. ఎవరికి బోధ? ఏ పురుషుడు ఇక్కడ అంటే ఆ అక్షర పురుషుడు అనేటువంటి ఆత్మస్వరూపమైనటువంటి జ్ఞాని ఉన్నాడో అతనికి ఈ పరిపూర్ణ బోధ చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి అలాంటి గురువు. అందుకొరకు ఏ పురుషుడు గురువర్యుని శ్రీపాదము పట్టలేదో సేలుక నా తండ్రి పుస్తకమును చూసినా మది నిలువదోయి అని అంటున్నాడు. కాబట్టి అలాంటి ఆ అక్షర పురుషుడు అనేటువంటి ఆత్మ పురుషుడు అనేటువంటి వాడి జ్ఞాన పురుషునికే ఈ యొక్క ప్రబోధ. కాబట్టి అతడే ఈ యొక్క అష్టవిధ అంటే శ్రీపాదం అంటే ఏంటిది ఇక్కడ అంటే ఈ అష్టవిధ గురువులు ఉన్నారు కదా, మరి అందుకొరకే గురువర్యుని ఏ పురుషుడు గురువర్యుని అంటున్నాడు. గురువులు అంటే ఎంతమంది గురువులు ఉన్నారు ఇక్కడ అంటే అష్టవిధ గురువులు ఉన్నారు. ఈ అష్టవిధ గురువులలో పరిపూర్ణ బోధ గురువు ముఖ్యమైనటువంటి వాడు. కాబట్టి ఈ అష్టవిధ గురువులు కూడా భ్రాంతిలో ఉండేటువంటి వాళ్ళు. కాబట్టి వీరు కూడా పైన పరిపూర్ణ గురువు పాదం పట్టినప్పుడే ఈ భ్రాంతి పోతుంది. కాబట్టి గురువులకి గురువు పరిపూర్ణ గురువు. కాబట్టి అలాంటి పరిపూర్ణ గురువు శ్రీపాదము పట్టలేదో ఇక్కడ శ్రీపాదము అని అంటున్నాడు. శ్రీపాదము అంటే ఇక్కడ ఈ స్త్రీ అనేటువంటిది ఏదైతే ఉందో ఇక్కడ ఆ స్త్రీ అంటే లక్ష్మి అని, శుభకరమని, మరి సోమలత అనేటువంటి ఒక తీగకు కూడా దానికి స్త్రీ అనేటువంటి పేరు ఉంది. కాబట్టి ఆ స్త్రీ అనేటువంటి ఆ యొక్క సోమలత అనేటువంటి తీగ రసాన్ని ఎవరైతే తాగుతారో అమృతముని గ్లోరి 25 అమృతమును గ్లోరి దేవతలు ఎప్పుడైతే 25 సంవత్సరాల వయసులో ఉంటారో ఆ విధంగా ఈ యొక్క సోమలత అనేటువంటి తీగ రసాన్ని తాగినటువంటి వారు కూడా మరి వివరముగా ఉంటారని చెప్పి మన గురువు గారు చెప్పడం జరిగింది. కాబట్టి అలాంటి తీగ అది కూడా షోడశి ఒక్కొక్క మరి పౌఢ్యం నుంచి పౌర్ణం వరకు అది 15 ఆకులు కాస్తుందట. మళ్ళీ అమావాస్య వరకు అది 15 ఆకులు ఊసిపోతాయట దాన్ని. కాబట్టి ఆ 15 ఆకులు ఆ తీగ 16తో కూడుకున్నటువంటిది ఆ సోమలత అనేటువంటిది తీగ. కాబట్టి ఇక్కడ ఆ సోమలత అనేటువంటి తీగ దేని చెప్పినారంటే షోడశ కళలతో ప్రపూర్ణమై వెలిగేటువంటి ప్రకాశ స్వరూపంలో వెలిగేటువంటిదే ఇక్కడ ఈ ఎరుక. కాబట్టి ఆ 16 కళలతో కూడుకున్నటువంటిదే ఆ ఎరుక స్వరూపము. మనకు దీక్షితుల వారు ఏమన్నాడంటే ఈ 16ని మనకు ఏం చెప్పినారంటే జాగ్రత్త, స్వప్నము, సుసుప్తి, తుర్యము 4 16 కళలతో కూడుకున్నటువంటిది ఎరక అని చెప్పినారు. కానీ దీక్షితుల వారు మనకి ఇక్కడ చలాచల వాక్యములలో ఏమన్నాడంటే మరి జ్ఞానేంద్రియములు 5, కర్మేంద్రియములు 5, ప్రాణేంద్రియములు 5 అంటే 15 జ్ఞాత 16 కళలతో కూడుకున్నటువంటిదే ఇది ఎరుక. కాబట్టి అలాంటి ఈ 16 కళలతో కూడుకున్నటువంటిది అది శ్రీపాదము. కాబట్టి ఆ శ్రీపాదం అనేటువంటిది ఇక్కడ ఏమని చెప్తున్నారు మనకు పెద్దలు అని అంటే ఆ శ్రీపాదం అనేటువంటిది మరి రెండు పాదాలు ఉంటాయి కదా, ఒకటి కుడి పాదము, ఒకటి ఎడమ పాదము. కాబట్టి ఇక్కడ ఆ కుడి పాదము ఎడమ పాదం అనేటువంటిది రెండు శక్తులు, అంటే దాన్నే భయదోష శక్తులు అన్నాడు. ఇక్కడ భయము అంటే ఇక్కడ ఏంటి అంటే ప్రకృతి పురుషుడు, అంటే పార్వతి శివుడు. ఒక పాదము శివస్వరూపము, ఒక పాదము మరి పార్వతి శక్తి స్వరూపము. కాబట్టి ఈశ్వర శక్తి అది. కాబట్టి ఆ రెండు పాదములే ఈశ్వర శక్తి స్వరూపముగా ఉన్నవి. కాబట్టి ఆ మూడవ పాదం ఏది ఇక్కడ రెండింటికి ఉన్నటువంటిది ఏది అయితే ఉన్నదో అక్కడ మరి ఆ ముఖము అనేటువంటిది మరి అది బ్రహ్మస్వరూపము. కాబట్టి మనకు మరి గురుగీతలో కూడా ఏం చెప్పినాడు అంటే స్థావరం జంగమం వ్యాప్తం యత్కించిచ్చరాచరం తత్పదం త్వం పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. చిన్మయం వ్యాపితం సర్వం త్రైలోక్యం చచరాచరం అసిత్వం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అంటే ఈ రెండు కలిస్తే అసి పదార్థము. కాబట్టి ఈ మూడు త్వం తత్ అసి అనేటువంటిదే ఇది తత్వమసి. కాబట్టి ఆ తత్వమసి అనేటువంటిదే అది గురుపాదము. కాబట్టి తత్వమసి అనేటువంటిదే అది గురుపాదము. ఆ గురుపాదమే కదా ఆ మూడు పాదములు గురునకు దానమిచ్చి బలిచక్రవర్తి ఆ పాదానికి బలైంది. అహం పదార్థరహిత స్థితిని చేకూరుస్తున్న వామని యొక్క పాదమునకు బలైనటువంటి వాడు బలిచక్రవర్తి కదా. ఆ విధమునే ఇక్కడ ఈ యొక్క ద్వంద్వ రూపముతో ఉన్నటువంటి ఏ పాదములతో ఉన్నాడో సద్గురుమూర్తి అతని యొక్క ముఖార బింబము అది త్రిగుణాత్మకమైనటువంటి స్వరూపముతో తానే ప్రకాశిస్తున్నటువంటి పాదము యందు నీవు పట్టినట్లయితే ఈ అహం అనేటువంటి పదార్థము రహితమవుతుంది అని ఇక్కడ మనకు చెప్తున్నాడు. కాబట్టి ఏ పురుషుడు గురువర్యుని శ్రీపాదము పట్టలేదు సేలుగా నా తండ్రి పుస్తకమును చూచిన ఏ పట్టున నిలువకేగు ఇది నిజమయ్యా. కాబట్టి అలాంటి వారికి అలాంటి శ్రీ గురుపాదమును పట్టినటువంటి వారలకు ఈ యొక్క శక్తి ద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులు అనేటువంటివి రహస్యము మదిలో నిలుస్తుంది. కాబట్టి ఓ నరులారా అంటున్నాడు ఇక్కడ, ఓ జనులారా, ఈ జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి విధానము తెలుసుకోవాలనేటువంటి కోరికతో వచ్చినటువంటి వారలు ఇది తెలుసుకునడానికి ఇది గురుపాదము మనకు సిద్ధముగా ఉన్నది. కాబట్టి ఆ గురుపాదముని పట్టినటువంటి వారికే ఈ యొక్క మరి జనన మరణ భ్రాంతి అనేటువంటిది అతని నుండి జాలువారినటువంటిది. అందుకొరకు వేదస్థాన్ముఖం ఆశ్రిత, ఆ వేదములన్నీ ఎక్కడ ఉన్నాయని చెప్పినాడు గురుగీతలో. అంటే వేదములన్నీ గురుముఖములో దాగి ఉన్నాయి భద్రంగా. కాబట్టి అతని ఆ వేదముల యొక్క సారాంశమైనటువంటి ఏ శక్తి ద్వయ నిరాసకమైనటువంటి సారము గురు నోటి నుండి వచ్చిందో దాన్ని గోలి అమృతాన్ని గోలి నీవు జనన మరణమైనటువంటి భ్రాంతి లేక చేసుకునేటువంటి బోధ ఇది పరిపూర్ణ బోధ. కాబట్టి ఈ జీవుడు అనుకునేవారు, ఈ జీవుడు నేను అనుకునేవారు, ఈశ్వరుడు నేను అనుకునేవాడు, బ్రహ్మని నేను అనుకునేవారు అందరూ కూడా ఈ మోక్షం అనుకుంటున్నారు కదా. ఈ మోక్షం అనేటువంటిది మరి బంధము కదా. మరి బంధము మోక్షము ఈ రెండు కూడా మరి నేను ఉంటేనే బంధము, నేనుంటేనే మోక్షము. కాబట్టి బంధ మోక్షములను నేను చేసుకోవాలనేటువంటి భ్రాంతులతో వీళ్ళు ఈ బోధలను చెప్తున్నారు కదా. అంటే ఈ నేను అనేటువంటిది ఎంతవరకు ఉంటుందో అంతవరకు బంధము ఉంటుంది, మోక్షం ఉంటుంది. ఈ బంధం నుంచి బయటపడాలనేటువంటి కోరిక ఉంటుంది, మోక్షము నేను తెలుసుకోవాలనేటువంటి ఒక కోరిక ఉంటుంది. కాబట్టి ఈ రెండింటి కారణమేది ఇక్కడ బంధమోక్షములకు అంటే నేననేటువంటి అహమే. కాబట్టి ఆ నేను ఎప్పుడు పరిపూర్ణ బోధ గురువుతో ఆ గురు అమృతముతో అది గ్రోలి లేకపోతుందో అప్పుడు బంధము లేదు, నీకు మోక్షము లేదు. కాబట్టి అలాంటి వారులకే ఈ యొక్క పరిపూర్ణ బోధ. కానీ మరి ఈ బంధంలో చిక్కినటువంటి వాళ్ళు ద్వైతి కానీ, అద్వైతి కానీ, విశిష్ట అద్వైతి కానీ, ఇంకా ఈ బోధలు చెప్పేటువంటి వాళ్ళంతా భ్రాంతి మార్గంలో ప్రయాణించేటువంటి వారలే కదా. ఈ భ్రాంతి మార్గంలో ప్రయాణించేటువంటి వారలు కూడా మరి భ్రాంతి రహితము కావాలంటే గురుపాదము పట్టవలసినదే. అట్లా పట్టనట్లయితే వారికి ఈ బోధలో ఉన్నటువంటి యొక్క ధర్మ మర్మములు తెలియవు. కాబట్టి పరిపూర్ణ పరభావ్యము గురు సూచన ద్వారానే తెలుసుకోవాలి. కానీ మరి ఇది గురు సూచన లేకుండా, గురుపదేశం లేకుండా ఇది సూచింపబడేది కాదు అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి నిజమయ్యా ఓ నరులార మీ మది తెలియరయ్యా, ఈ పరమ గోప్యము ఎవరెవరయ్యా, నా పలుకు మదిలోన నాటిన వారికి ఇది నిజమయ్యా నరులారా మీ మది తెలియరయ్యా అంటున్నాడు. కాబట్టి ఇది పరమరహస్యము, ఇది గురుగోప్యము. ఈ గురుగోప్యమైనటువంటి గురు రహస్యము గురుపాదము పట్టినటువంటి వారలకే ఇది సూచింపబడుతుంది. కానీ గురుపాదము పట్టినటువంటి వారులకు ఇది సూచన కాలేదు. వాళ్ళు ఈ జనన మరణ భ్రాంతి నుంచి బయట పడలేరు. కాబట్టి ఈ యొక్క గురు గురుమూర్తి యొక్క పాదము పట్టి ఎవరైతే ఉపదేశపూర్వకంగా పరిపూర్ణ బోధను గ్రహించి అమృతమును గ్రోలుతున్నారో వారికే ఈ జనన మరణ భ్రాంతి అనేటువంటిది అది రహితమవుతుంది. వాళ్ళే ఇక్కడ జనన మరణ భ్రాంతి తొలగించుకున్నటువంటి వాళ్ళు, జన్మ లేనటువంటి అశరీరులు, అశరీర మార్గం ఉన్నటువంటి అసలు సాంప్రదాయంలో ప్రయాణం చేసేటువంటి వారు వీళ్ళంతా అని చెప్పి శివరామ దీక్షిత అచల సాంప్రదాయంలో ప్రయాణం చేసేటువంటి వారు ఈ సాంప్రదాయంలో మరి ప్రయాణం చేయాలంటే గురుపాదము పట్టి ఈ మార్గంలోనికి రావాలని చెప్తున్నాడు కృష్ణ ప్రభు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.